అందరికీ వందనాలండి. దేవుడు అందరికీ అవకాశం ఇస్తాడు. మన జీవితాల్లో కూడా, లోక సంబంధమైన జీవితాల్లో కూడా అవకాశాన్ని అందిపుచ్చుకొని నువ్వు దాంట్లో నిలబడగలిగితే నువ్వు గొప్పోడు అవుతావు, ప్రయోజకుడు అవుతావు. లేకపోతే ఒక లూజర్గా మిగిలిపోతావు. bible లో కూడా దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు రెండు సందర్భాలు చూద్దాం. bible లో ఉన్న చరిత్ర చదివినప్పుడు మనకి బుద్ధి రావాలి. కాబట్టి ఇటువంటి దేవుని వర్లారా, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు వారు సద్వినియోగం చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, దుర్వినియోగం చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనకి bible లో రెండు సందర్భాలు బాగా తెలుసు. నోవాహు గారు, యోనా గారు. నోవాహు గారు ఏంటంటే ఆయన కాలంలో ఆయన నీతిగా బ్రతికాడు. యోనా గారేమో ప్రవక్త. ఇప్పుడు ఈ వీళ్ళిద్దరి పేర్లు ఎందుకు చెప్తున్నానంటే నేను కొంచెం జాగ్రత్తగా గమనించండి. మీరు మనం గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ అవకాశం దేవుడు రెండు చోట్ల ఇచ్చాడు. నోవాహు గారి టైంలో ఆ తరంలో ఆయన నీతివంతుడిగా ఉన్నాడు. దేవుడు నోవాహు గారికి చెప్తాడు, నేను ఈ లోకాన్ని అంతం చేయబోతున్నాను, అంటే నాసిక రంధ్రంలో ఊపిరి కలిగి ఉన్న వాటిని అన్నింటినీ కూడా నేను నాశనం చేయబోతున్నాను, కాబట్టి నువ్వు జతలు జతలు తీసుకొచ్చేసి ఏ అయితే ఆక్సిజన్తో బతుకుతాయో వాటన్నిటిని కూడా జతలు జతలు తీసుకొచ్చి ఒక ఓడను కొట్టు, పెద్ద ఓడని. ప్రతి జాతిలో కూడా రెండు రెండు జంతువులు, ఆడదాన్ని మగదాన్ని తీసుకుని రమ్మంటాడు. మరి దేవుడు జంతువుల పట్లే అంత కేర్ తీసుకున్నప్పుడు అక్కడున్న జనాలకి అక్కడున్న జనాల పట్ల తీసుకోడంటారా? నోవాహు గారిని ఎన్నుకున్నాడు రైటే, కానీ అక్కడ నోవాహు గారు కూడా ప్రకటించాడు సువార్త. అంటే ఆ టైంలో సువార్త ఏంటి? ఇప్పుడు సువార్త ఏమో యేసుక్రీస్తు నమ్ముకుంటే నిత్య జీవితం వచ్చేది అనేది ఇప్పుడు సువార్త. కానీ నోవాహు గారి కాలంలో సువార్త ఏంటి? వాళ్ళు ఆ ఓడలోకి వస్తే చాలు వాళ్ళు బ్రతుకుతారు భౌతికంగా, ఇదేమో ఆత్మీయంగా బ్రతకటం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇక్కడ అవకాశం చూడండి. అంటే నోవాహు గారు ఆ ఓడ కట్టడానికి పట్టిన కాలం కనుక మనం గమనించినట్లయితే సుమారు వంద సంవత్సరాలుగా మనకు కన ఈ వంద సంవత్సరాల్లో ఆయన ఏం చేస్తున్నాడో జనాలందరికీ తెలుస్తుంది. అవునా కదా? అవునంటారా కాదంటారా? ఆయన ఏం పని చేస్తున్నాడో అక్కడున్న జనాలందరికీ తెలిసిద్ది. ఈ వంద సంవత్సరాల్లో ప్రతి ఒక్కరు అడుగుతారు, ఏం పని చేస్తున్నావు, ఏంది పిచ్చోడు ఏంది, ఓడ కడుతున్నావు ఏంది అని. ఆయన ఎగతాళి చేసినట్టు కూడా ఉండిద్ది. అంటే మేము పుట్టి ఇప్పుడు మేము పుట్టి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు దాకా అసలు ఇక్కడ దాకా వరద వచ్చిందా అని ఎగతాళి చేసినట్టు కూడా అర్థమవుతుంది. కానీ మనం అవకాశాన్ని ఇచ్చినప్పుడు ఎందుకు అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అప్పుడు ఉన్నటువంటి వారు ఆలోచించాల. ఎట్లా ఉన్నారంటే పాపం విపరీతంగా పెరిగిపోయింది. ఆయన అవకాశం ఇచ్చాడు. ఎందుకంటే దేవునికి ఒక మాట అంటాడు మనకి, అది యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, దుష్టులు మరణము నొందుట చేత నాకే మాత్రము సంతోషము కలుగునా అని అడుగుతున్నాడు దేవుడు. దుష్టులు చ దుష్టులు అంటే ఎవరో కాదు, మనుషులే దుష్టులు.
కాబట్టి మనమే ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారికి రాకముందు మనమే దుష్టులమే, మన కోసమే కదా యేసుక్రీస్తు ప్రభువు శిలువలో రక్తం కార్చింది. అదే అంటున్నాడు ఇక్కడ, దుష్టులు మరణం నొందుట చే నాకేమాత్రమైనా సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషము. అది అంటే దేవుడు అవకాశం ఇస్తాడు, ఇచ్చాడు కూడా మనకి. కానీ ఇంకా నిర్లక్ష్యం చేస్తే దానికి భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. ఆనాడు నోవాహు గారి కాలంలో అవకాశం ఇచ్చినప్పుడు అక్కడున్న జనాలు ఎవరు యూజ్ చేసుకోలే. వరద వచ్చింది, దేవుడు చెప్పినట్టే నలభై రోజులు రాత్రి పగళ్ళు వర్షం మొదలైంది. కానీ జనాలకు అప్పుడు కూడా ఇంకా అర్థం కాల ఏం జరుగుతుందని. అంటే ఇంకా మనకి కొత్త నిబంధనలు రాస్తాడు, వచ్చి కొట్టుకుపోయేదాకా కూడా అర్థం కావట్లేదు జనాలకు. కానీ అప్పుడున్న జనాలకి అర్థం కాలేదు కాబట్టి వారు నశించారు. కానీ ఇప్పుడున్నటువంటి జనాలకు కూడా అంటే ఎట్లా అయితే అప్పుడు వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారో ఇప్పుడు కూడా అదే నిర్లక్ష్యాన్ని వహిస్తున్నారు. అప్పుడు వాళ్ళు నిర్లక్ష్యం చేసి వాళ్ళు ఈ జీ లోకం మీద జీవితాన్ని ముగించుకున్నారు అర్ధాంతరంగా. ఇప్పుడు ఒకవేళ మనం కనుక నిర్లక్ష్యం చేసామంటే ఆ నిత్య జీవితాన్ని మనం వదులుకొని నరకంలో యాతన పడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వర్లరా, అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారు తమ జీవితాన్ని తమ జీవాన్ని వదులుకున్నారు. ఒకవేళ మనం కూడా అవకాశాన్ని కనుక నిర్లక్ష్యం చేస్తే, పౌలు గారు అంటాడు, ఇంత గొప్ప రక్షణ కానీ నిర్లక్ష్యం చేస్తే శిక్ష నుంచి మనల్ని ఎవరు తప్పిస్తారు? వాళ్ళు ఆనాడు నిర్లక్ష్యం చేశారు, దేవుడు విధించిన శిక్ష అది, వాళ్ళు ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళ పరిస్థితి అది. సద్వినియోగం చేసుకున్న వాళ్ళ పరిస్థితి చూద్దాం ఒకసారి. మూడో అధ్యాయం చూడండి. అంటే యోనా గారికి చెప్తాడు దేవుడు, నువ్వు నినేవే పట్టణానికి వెళ్ళి చెప్పు, నలభై రోజుల్లో మీరు గనక ఏమీ మార్పు లేకుండా ఇంతే కనుకుంటే దేవుడు మీ పట్టణాన్ని నాశనం చేస్తాడని యోనా గారి ద్వారా దేవుడు చెప్పిస్తాడు. వారు ఆ మాట వినంగానే నినేవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినేవే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రము తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను, బూడిదలో కూర్చుండెను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే దేవుడు కూడా మనకి సహాయం చేస్తాడు. ఆ విషయంలో మనం కనుక గమనించినట్లయితే కింద వీరు చేశారు, దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. మీలో ఏ కనుక ఏమి మార్పు లేకపోతే నేను నాశనం చేస్తాడన్న మాటను వాళ్ళు వినినప్పుడు వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది. ఒకవేళ దేవుడు దేవుడి మాట మనం వింటే మన ప్రాంతం లేకపోతే మన దేశం రక్షించబడేది కదా అని రాజు అల్పులు గనులేమి అల్పులేమి అంటే రాజు నుండి బంటు దాకా అందరూ ఉపవాసం, అందరూ గోనె పట్టు కట్టుకొని బూడిదలో కూర్చున్నారు. కాబట్టి చివరికి పదవచనంలో ఏమంటున్నాడు, ఈ నినవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారు చేయునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఈ దృష్టాంతాలు చూసినప్పుడు మనకి రెండు విషయాలు అర్థం కావాలి. దేవుడు అవకాశం ఇచ్చాడు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి వారేమో రక్షించబడ్డారు నినేవే పట్టణంలో. దుర్వినియోగం చేసుకున్నటువంటి వారు నోవాహు కాలంలో వరదల్లో కొట్టుకొని వెళ్ళిపోయారు, జల సమాధి అయిపోయారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఈరోజు కూడా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇంత గొప్ప రక్షణను కనుక నిర్లక్ష్యం చేస్తే శిక్ష నుంచి ఎవడు తప్పిస్తాడు? ఇదే అనుకూల సమయం. ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేస్తే మనం కూడా ఆనాడు నోవాహు కాలంలో ఎలాగైతే వారు నశించారో సేమ్ అదే విధంగా మనం కూడా నశించాల్సిన పరిస్థితి నిత్య నరకంలో వస్తుంది.